అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. అనుకోకుండా కొన్ని సుందరమైన దృశ్యాలు మన కళ్లకు సాక్షాత్కరించినప్పుడు ఉన్న పళ్ళంగా మన మనసు మధురోహల్లో తేలిపోతుంది. గుండె గదిలో చెరగని చిత్రమై జీవితాంతం గుర్తుండిపోతుంది. నేనిప్పుడు ఆ స్థితిలోనే ఉన్నాను. చీకటి తెరల్ని చీల్చుకుని వెలుతురు కిరణాలు నెమ్మది నెమ్మదిగా భూమికి చేరుతూ తూర్పు తెల్లవారుతున్న వేళ ఆ సమయంలో డాబాపైకి వచ్చిన నాకు పక్కింట్లో సాంప్రదాయ దుస్తులైన లంగా ఓణీలో తులసికోటకు పూజ చేస్తూ అప్పుడే తుషార బిందువులతో స్నానించి అరవిరిసిన ముద్ద మందారంలాగా ముగ్ధ మనోహరంగా కనిపించిందా అమ్మాయి నా కళ్లకు. చందమామ వెళుతూ వెళుతూ నేలపైకి దిగి ఓసారలా తులసికోట చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నట్లు అనిపించింది నాకు. ఆ అందమైన దృశ్యాన్ని చూస్తూ అలా ఉండిపోయాను. ఎంతసేపు అలా ఊహల లోకంలో విహరించానో నాకే తెలియదు. చింటూ పిలవడంతో ఈ లోకంలోకి వచ్చి డాబా దిగి కిందకి వెళ్ళిపోయాను. చింటూ మా అక్క కొడుకు. మా పక్కింట్లో ఇంతకుముందు ఉండేవాళ్ళు ఉద్యోగ నిమిత్తం ట్రాన్స్ఫర్ అయ్యి ఆ ఇంటిని ఖాళీ చేసి చాలా రోజులయ్యింది. నేను ఎప్పుడు చూసినా ఆ ఇల్లు మనిషి అలికిడి లేక నిశ్శబ్దంగా ఉండేది. టిఫిన్ చేస్తున్నప్పుడు ఆ విషయమే అడిగాను అక్కని. ఓ అదా, వాళ్ళు ఆ ఇంట్లో దిగి వారం రోజులవుతోందిరా విక్కీ. పరిచయం చేసుకుందామంటే ఇంట్లో పనుల ఒత్తిడి వలన కుదరడం లేదు. మొన్నెప్పుడో బట్టలు ఆరేద్దామని డాబాపైకి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఒక ముసలాయన, ముసలావిడ, వాళ్ళ మనవరాలనుకుంటా బహుశా ఓ అమ్మాయి కనిపించింది. అన్నట్లు ఆ అమ్మాయి చాలా అందంగా ఉందిరా విక్కీ, తనకు తెలిసిన సమాచారాన్ని చెబుతోంది అక్క. తొలి చూపులోనే ప్రేమలో పడడం అన్న ఫీలింగ్ ఇంతకుముందు సినిమాల్లో చూడడం, కథల్లో చదవడమే తప్ప స్వతహాగా నేనెప్పుడూ అనుభూతించలేదు. ఇదిగో ఇప్పుడు ఆ అమ్మాయిని చూశాక ఆ ఫీలింగ్ నా మనసు మొత్తం కమ్మేసింది. నేను ఆ మత్తులో మునిగిపోయానని చెప్పవచ్చు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న నగరం ఆ వార్త విని ఒక్కసారిగా ఉలిక్కిపడింది. నగరంలో అలర్ట్ ప్రకటించడంతో ప్రధాన రహదారులన్నీ జనసంచారం లేక నిర్మానుష్యంగా మారిపోయాయి. ఏదైనా ముఖ్యమైన పని పడితే తప్ప నగర ప్రజలు ఇంటి గుమ్మం దాటి బయటకు రావడం లేదు. అనుక్షణం భయం భయంగా రేపెలా ఉంటుందో తెలియక అగమ్యగోచరంగా ఉంది ప్రజల పరిస్థితి. భారతదేశానికి తీరని ప్రాణ నష్టం చేకూర్చి తద్వారా తమ ఉనికిని చాటుకోవాలని పాకిస్తాన్ ప్రేరేపిత ఐఎస్ఐ, ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ భారీగా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లుగా, అను అందుకనుగుణంగా తాము పెంచి పోషిస్తున్న ఉగ్రవాదంలో భాగంగా స్లీపర్ సెల్స్ నగర కేంద్రంగా ఉగ్రవాద కార్యకలాపాలకు ఎవరికీ అనుమానం రాకుండా సైలెంట్గా పనిచేస్తున్నారని ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు హెచ్చరించడంతో నగర ప్రజలందరూ తుఫాన్లో చిక్కుకున్న చిగురుటాకుల్లాగా నిలువెల్లా వణికిపోయారు. ఉగ్రవాదుల ఆచూకీ కోసం నగరాన్ని తమ గుప్పిట్లోకి తీసుకున్న జల్లెడ పడుతోంది పోలీస్ వ్యవస్థ అంతా.
సమయం ఉదయం తొమ్మిది దాటింది. రాత్రి డాక్టర్ గారు రాసిన ప్రిస్క్రిప్షన్ చీటీని జేబులో పెట్టుకుని మందులు తీసుకురావడానికి మెడికల్ స్టోర్కి బైకుపై బయలుదేరాను. రాత్రి చింటూకి విపరీతంగా జ్వరం రావడంతో మా కాలనీలో ఉండే ప్రాథమిక వైద్యం చేసే డాక్టర్కి ఫోన్ చేస్తే వచ్చాడు. చింటూ టెంపరేచర్ చెక్ చేసి కంగారు పడాల్సింది ఏమీ లేదని ఇంజెక్షన్ చేసి కొన్ని మందులు తెచ్చుకోమని ప్రిస్క్రిప్షన్ రాసిచ్చి వెళ్ళిపోయాడు ఆయన. తెల్లారేసరికి కాస్త కోలుకున్నాడు చింటూ. బైకు మా కాలనీ మలుపు తిరిగి మెయిన్ రోడ్డు ఎక్కగానే నా కళ్ళలో ఒక్కసారిగా మెరుపు మెరిసినట్లు అనిపించింది. ఎల్లో కలర్ చుడీదార్లో ఎల్లోరా శిల్పంలా రోడ్డు పక్కన నడుచుకుంటూ వెళుతోంది నా కలల రాణి. ఆమె అందాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలడం లేదు. తులసికోట దగ్గర లంగావోణిలో ప్రదక్షిణలు చేస్తూ ఎంత అందంగా కనిపించిందో ఈరోజు ఎల్లో చుడీదార్లో అంతే అందంగా ఉంది నా ఏంజిల్. అదృష్టం, ఆకాశం రెండు ఒకేసారి కలిసి వచ్చాయి కాబట్టి తనతో మాట్లాడే అవకాశాన్ని మిస్ చేయదలుచుకోలేదు. అనుకున్నదే తడువుగా ఆమె పక్కన బైకు ఆపాను. కొత్త కదా, నా వైపు సంశయంగా చూసిందామె. నా గురించి వివరాలు చెప్పేసరికి, అవునండి తెలుసు, మీరు మా పక్కింట్లో ఉంటారు కదా అందామె. షాక్ అవడం నా వంతయింది. అంటే నన్ను నిశితంగా గమనిస్తోందన్నమాట. స్వగతంగా చిన్నగా నవ్వుకున్నాను. ఏదో పని మీద బయలుదేరినట్టున్నారు, రండి బైక్పై డ్రాప్ చేస్తాను అన్నాను. ఆమె తటపటాయించి నా వైపు చూసింది. ఆమె ఇబ్బంది గమనించి, మీరు పూర్తిగా నన్ను నమ్మొచ్చు, నా దగ్గర డాక్టర్ రాసిచ్చిన ప్రిస్క్రిప్షన్ ఉంది. ఈ పరిస్థితుల్లో మీకు బయట పోలీసులతో ఇబ్బంది ఉండదు నవ్వుతూ అన్నాను. నా వైపు చూసి ఏమనుకుందో ఏమో వచ్చి బైకుపై వెనక కూర్చుంది. ఆమె చేతిలో సంచి, సంచిలో క్యారియర్ ఉన్నాయి. తనని ఎక్కడ దింపాలో చెప్పింది. నాకైతే బైకుపై ఆమెతో వెళ్తున్నప్పుడు హుషారు రెట్టింపై మనసు చిన్నగా గాల్లో తేలినట్టుందే గుండె పేలినట్టుందే పాట పాడుకోవడం భలే థ్రిల్లింగ్గా అనిపించింది. అది నగరంలో బాగా పేరున్న కార్పొరేట్ హాస్పిటల్. ఆ హాస్పిటల్ ముందు బైకు ఆపాను. బయట అద్దాల్లోంచి చూస్తుంటే హాస్పిటల్ లోపల ఉన్నవాళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు హడావుడిగా కీ ఇచ్చిన బొమ్మల్లాగా తిరుగుతున్నట్లు అనిపించింది నాకు. బైకు దిగిన నా ఏంజల్ నా వైపు చూస్తూ, నన్ను డ్రాప్ చేసినందుకు చాలా thanks అండి. ఈ హాస్పిటల్లో మా దూరపు బంధువు ఒక ఆయన వెన్నుముక ఆపరేషన్ జరిగింది. తనకు హోటల్ భోజనం పడదు, అందుకే ఇంటి నుంచి క్యారియర్ తీసుకొచ్చాను టకటకా చెప్పేసి నా బదులు కోసం చూడకుండా గబగబా హాస్పిటల్ లోపలికి వెళ్ళిపోయింది ఆమె. ఆమె వెళ్ళిన వైపు తదా తదాత్మ్యంతో చూస్తూ హాస్పిటల్ బయటే చాలాసేపు ఉండిపోయాను. మళ్ళీ ఆమె బయటికి వస్తుందేమోనన్న చిన్న ఆశతో. కానీ ఆమె రాలేదు. నా ఆశ తీరలేదు. చింటూకి మందులు తీసుకెళ్లాలన్న సంగతి గుర్తొచ్చి బైక్ స్టార్ట్ చేసి కాస్త ముందుకెళ్ళానో లేదో చెవులు చిల్లులు పడేలాగా పెద్ద శబ్దం చేస్తూ బ్లాస్టింగ్. మొదలు నరికిన మహావృక్షంలాగా హాస్పిటల్ కుప్పకూలిపోవడం ఒకేసారి జరిగాయి. చుట్టూతా ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. జనాలు హాహాకారాలు చేస్తూ తలో దిక్కుకు పరిగెడుతున్నారు. రక్తంలో ముంచి విసిరేసినట్లుగా చెల్లాచెదురుగా మృతదేహాలు పడి ఉన్నాయి. కళ్ళెదుటే ఆ హృదయ విదారక సంఘటన నన్ను షాక్కి గురిచేసింది. కాసేపటికి ఆ ప్రదేశమంతా పోలీసు వాహనాలతో నిండిపోయి వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి కళ్ళెదుటే ఆ బ్లాస్టింగ్లో చనిపోవడం నా మనసు తట్టుకోలేకపోయింది. ఆ షాక్లో ఎలా ఇంటికి చేరానో నాకే తెలియదు. ఆ సంఘటన నుంచి కోలుకోవడానికి నాకు రెండు రోజులు పట్టింది. ఆ రోజు నా గదిలో టీవీలో వస్తున్న న్యూస్ చూస్తున్నాను. రెండు రోజుల క్రితం జరిగిన బాంబు దాడి దృశ్యాల్ని హాస్పిటల్ సీసీ ఫుటేజీ ఆధారంగా ఎక్స్క్లూజివ్గా చూపిస్తున్నారు. కింద వస్తున్న స్క్రోలింగ్ చూశాక నాలో చిన్న అనుమానం మొలకెత్తింది. స్లీపర్ సెల్గా మారి బాంబు బ్లాస్ట్ చేసిన వ్యక్తిని స్క్రీన్పై జూమ్ చేసి క్లోజ్గా చూపిస్తున్నారు. ఆ వ్యక్తిని స్క్రీన్పై చూసేసరికి నా మెదడంతా మొద్దుబారిపోయింది. ఆ బాంబు బ్లాస్ట్ చేసిన వ్యక్తి ఎల్లో కలర్ చుడీదార్ వేసుకున్న నేను ప్రేమించిన మా పక్కింటమ్మాయి. అంటే తను క్యారియర్లో తీసుకెళ్ళింది భోజనం కాదు, అమర్చిపెట్టిన బాంబు అన్నమాట. ఆ అందం వెనుక ఎంతటి విషం దాగుంది? నా ఒళ్ళు ఒక్కసారి గగుర్పాటుకు గురి కావడంతో అలాగే సోఫాలో కూలబడిపోయాను.